అసభ్యకర ఫోటోలు, వీడియోలతో వలపు వలవేసి వేలాది మందిని ట్రాప్ చేసిన సంఘటన karimnagarలో చర్చనీయాంశమైంది. వలపు వల విసిరి ఇందులో చిక్కుకున్న వారిని ఫోటో వీడియోలతో బ్లాక్మెయిల్ చేసి లక్షలు వసూలు చేసిన దంపతులు చివరకు పోలీసులకు చిక్కారు. కాగా ఈ దంపతుల బారిన పడిన బాధితుల జాబితాలో బడాబాబులు ఉన్నట్లుగా తెలుస్తోంది. అంతేకాకుండా కోట్లాది రూపాయలు కొల్లగొట్టినట్టుగా సమాచారం.
మంచిర్యాలకు చెందిన దంపతులు సోషల్ మీడియా వేదికగా వలపు వల వేసి వేలాది మందిని ట్రాప్ చేసినట్లుగా పోలీసులు విచారణలో తేలింది. అయితే పోలీసులు 3 రోజుల క్రితం నిందితులైన దంపతులపై కేసు నమోదు చేసి విచారణ జరిపిన సమయంలో 100 మంది వరకు తనతో సన్నిహితంగా గడిపారని వెల్లడించినట్లు పోలీసు అధికారులు చెప్పారు. కానీ ఈ కేసుకు సంబంధించిన బాధితులు చాలా మంది ఉన్నట్లు విచారణలో తేలింది. ఈ దంపతులను పోలీసుల కస్టడీలోకి తీసుకుని విచారణ చేపడితే గాని అసలు విషయం బయటపడేలా లేదు. ఇప్పటికే నిందితుల సెల్ ఫోన్లను పోలీసులు సీజ్ చేశారు. నిందితుల ఫోన్ కాల్ డేటా సేకరించడం, నిందితురాలి ఇన్స్టాగ్రామ్ ఖాతాలోని చాటింగ్ ద్వారా ఆమె సన్నిహితంగా గడిపిన వారి సమాచారం సేకరించే అవకాశం ఉంది. భార్య వలపు వల విసిరి 100 మందితో సన్నిహితంగా గడపగా భర్త ఆ దృశ్యాలను వీడియో తీసి బ్లాక్మెయిల్ చేసి లక్షలు వసూలు చేసిన ఘటన రాష్ట్ర వ్యాప్తంగా కలకలం సృష్టించింది. ఇందులో karimnagarతో పాటు పరిసర ప్రాంతాలకు చెందిన వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు ఉన్నట్లు తెలుస్తుంది. వైద్యులు, గ్రానైట్, ఇతర వ్యాపారులు, రాజకీయ నాయకులు ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఆమె ఇన్స్టాగ్రామ్ ఖాతాను నిందితురాలు అరెస్టు అయిన సమయంలోనే బ్లాక్ చేసినట్లు తెలిసింది. ఇన్స్టాగ్రామ్ ఖాతాలో ఉన్న చాటింగుల్ని పరిశీలిస్తే నిందితురాలితో సన్నిహితంగా గడిపిన వారి వివరాలు బయటకు వస్తే తమ పరువు ఎక్కడ మంటగలుస్తుందోనని కొందరు బాధితులు తీవ్ర ఆందోళనకి గురవుతున్నట్లు వినికిడి.
గత కొన్ని సంవత్సరాల నుండి మంచిర్యాల జిల్లాకు చెందిన ఇద్దరు భార్యాభర్తలు karimnagarలోని ఆరపల్లి వద్ద ప్రైవేటుగా ఇల్లు అద్దెకు తీసుకొని మాల్బూర్ బిజినెస్ చేసి తర్వాత ఇంటర్నల్ డిజైనింగ్ వర్క్ చేసి వారు నష్టపోయినందున వారు సులభంగా డబ్బులు సంపాదించాలనే ఉద్దేశంతో వారి వద్ద ఉన్న ఫోన్లలో ఇన్స్టాగ్రామ్లు చూసి అట్టి ఇన్స్టాగ్రామ్లలో భార్యాభర్తలు కలిసి నగ్నంగా ఉన్న ఫోటోలను మరియు ఆమె నగ్నంగా ఉన్న వీడియోలను తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగా అట్టి పోస్టులను చూసి చాలామంది యువకులు, వ్యాపారస్తులు అట్టి వాటిని చూసుకుంటూ ఆమెను ఫాలో అవుతూ ఆమెకు మెసేజ్లు చేస్తూ ఆమె నంబర్లు తీసుకొని ఆమెను సెక్స్లో పాల్గొనాలని చెప్పి అడగగా ఆమె దానికి సరేనని ఒప్పుకొని తన ఇంటికి దాదాపు సుమారు 100 మంది వరకు పిలిపించుకొని వారితో నగ్నంగా సెక్స్లో పాల్గొంటూ అట్టి సెక్స్లో పాల్గొన్నట్టున్నటువంటి వీడియోలను తన భర్త వారి వద్ద ఉన్న ఫోన్లను మేము తనిఖీ చేయగా అట్టి ఫోన్లలో నగ్నంగా ఎంతోమంది సెక్స్లో పాల్గొన్నట్టు వీడియోలు కూడా కనపడగా వారు నేరం చేసినట్లు రుజువైనందున వారిని ఈరోజు పోలీస్ స్టేషన్కు తీసుకొని వచ్చి తదుపరి చర్య నిమిత్తము వారు ఇద్దరు భార్యాభర్తలపై అరెస్ట్ మెమో జారీ చేసి మేజిస్ట్రేట్ ముందట హాజరుపరచబడుచున్నది.